జై గురుదేవ దత్త. దత్తాత్రేయ స్వామి యొక్క నాలుగో అవతారమైన స్వామి సమర్థ గర్భగుడి ఇమేజెస్ చూద్దాము. ఈ స్వామివారు ఎక్కువ స్వామివారు అక్కల్కోటలో మహారాష్ట్రలో ఉన్నారు. 22 సంవత్సరాలు అక్కల్కోటలోనే ఉండడం వల్ల అక్కడే స్వామివారు కొలువై ఉన్నారు. జై శ్రీ గురుదేవ దత్త. మరియు ఈ స్వామివారు సునరసింహస్వామి మరో జన్మ అని అనుకుంటారు అందరూ. మరియు స్వామివారు అక్కల్కోటలో ఎక్కువగా వటవృక్ష మందిరంలో ఉండడం జరిగింది. అంటే రావి చెట్టు కింద, అంటే రావి చెట్టు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం కదా. వటవృక్షం వద్ద మందిరము గర్భగుడి ఇమేజెస్. జై శ్రీ గురుదేవ దత్త, జై శ్రీ గురుదేవ దత్త, జై శ్రీ గురుదేవ దత్త, జై గురుదేవ.